Hi hello అందరికీ, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇక్కడ మా ఆయన అయితే నాకు పెద్ద సర్ప్రైజ్ ఇచ్చారు. ఏంటంటే అది మీరే చూస్తారు కదా, ఏంటని తెలుస్తుంది. ఇక్కడ మా తమ్ముడు మరదలు అయితే వచ్చారు. వాళ్ళు బోడుప్పల్ నుంచి అయితే వచ్చారు. ఇక్కడే నాకు కూడా తెలియదు వీళ్ళు ఎందుకు వచ్చిర్రు, ఇక్కడ ఏం జరుగుతుందో నాకైతే అర్థం కావట్లేదు. బయటికి పోదాంపా బయటికి పోదాంపా అని పిల్లల్ని నన్ను అయితే తీసుకొచ్చిండు. అయితే బయటికంటే ఎటన్నా బయటికి తీసుకుపోతుండో మరి ఎవరిదన్నా బర్త్డే ఉందేమో అని నేను అనుకున్నా. కానీ తీసుకొచ్చి షోరూమ్ దగ్గర అయితే వదిలేసాడు. షోరూమ్ దగ్గర వదిలేయంగానే నేను కార్ తీసుకుంటున్నావా కార్ తీసుకుంటున్నావా అని అడుగుతూనే ఉన్నా. కారు ఇప్పుడే బుక్ చేస్తున్నా అని చెప్పిండు నాకు. అయితే తమ్ముడు వాళ్ళు గిట్ట అందరూ వచ్చిర్రు కదా, కారు ఇప్పుడే బుక్ చేస్తుండేమో అందుకే తీసుకొచ్చిండు కావచ్చు అని నేను అనుకొని కూర్చున్నా. కానీ ఆల్రెడీ కార్ తీసే పెట్టుకున్నాడు, కారు వెనక ఉంది. ఆ కార్ తీసేసుకున్న తర్వాత నాకేమో కార్ బుకింగ్ చేస్తున్నాం, దానికి లోను అవన్నీ మాట్లాడుతున్నాం అని నాతో చెప్తుర్రు. ఇక తర్వాత అయిపోయింది. <laughs> వెనకకు తీసుకుపోయేసరికి కారు రెడీగా ఉంది. నాకు పెద్ద బిగ్ షాక్ ఇచ్చిర్రు. చూడండి మీరే కారు తీసుకున్న తర్వాత ఎట్లుందో. కారు తీసుకున్న సంగతి మా తమ్మునికి కూడా తెలుసంట, కాకపోతే నాకు ఒక్కదానికే తెలియదు. మా పిల్లలు కూడా అంటుర్రు, మమ్మీ నీకు అర్థమవుతలేదు ఇంకా నీకు అర్థమవుతలేదు అంటే, నేను కార్ షోరూంలో తీసుకొచ్చిర్రు కదా, బుక్ చేస్తుర్రు కదా, ఇంకా నాకు అర్థమయ్యేదేముంది, బుక్ చేస్తుర్రు కారు మాట్లాడుతుర్రు కదా, ఇంకా తీసుకోలే కానీ నేను అంటున్నా. మా ఆయన ఏమో ఇందులో ఏ కారు కావాలో చూసుకో అని ఆయన చెప్తుండు. అందులో చూసిన కార్లు ఒక తెల్లది చిన్నగా ఉంది, ఆ కారు ఈ కారు తీసుకో అని నేను చెప్తున్నా. ఆల్రెడీ తీసుకురు పెద్ద కారు తీసుకొని బయట పెట్టిన సంగతి నాకు తెలియదు కదా, తెలియక నేను ఈ చిన్న కారు తీసుకో, ఈ చిన్న కారు సరిపోతుంది కదా అని నేను అంటున్నా. వాళ్ళేమో నాకు సర్ప్రైజ్ చేద్దామని వాళ్ళు నాకు ఎవ్వరు చెప్పట్లేరు. చూడండి ఎలా ఎవ్వరు ఒక్కరు కూడా నాకు అసలు ఇంత ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వట్లేరు. తీరా కారు బయటికి తీసేటప్పుడు మాత్రం చూపించారు నాకు. ఇక్కడ ఈ కార్లన్నీ చూసుకో అని నాకు చెప్పిర్రు. ఇక్కడ కార్లన్నీ చూసుకో అని చెప్పి ఇక్కడ బయట మాత్రం ఆ కార్ రెడీ చేస్తుర్రు వీళ్ళు. మా తమ్ముడు అక్కడ వీడియో తీసుకుంటూ బయటికి వెళ్ళిండు, నేను లోపలనే ఉన్నా. నన్ను లోపల కూర్చోబెట్టిర్రు. అక్కడ ప్రాసెస్ జరుగుతుంది కదా, మాట్లాడుతుర్రు కదా అని మేము బయటికి రాకుండా లోపలనే కూర్చున్నాం. వీళ్ళు మాత్రం ఇక్కడ కార్ రెడీ చేస్తుర్రు తీసుకెళ్ళడానికి. ఈ ముచ్చట నాకు తెలియక నేను మాట్లాడుతుర్రు కదా అని నేను లోపల ఉండిపోయినా.
ఇక్కడ నేను చూడండి ఎంత షాక్ అయిపోతాను. ఏమైంది, నన్ను వీడియో ఎందుకు తీస్తున్నారా, వీడియో ఎందుకు తీస్తున్నారా బయటకు వస్తుంటే అని నేను మా తమ్ముడిని అంటున్నా. ఇక్కడ చూసేసరికి కారు తీసుకున్నావా అని మా ఆయనని అడుగుతున్నా. తీసుకున్నా అని ఆయన అంటుండు. మరి ఇంతసేపు చెప్పాలి తీసుకున్నా అని నేను సర్ప్రైజ్గా అసలు ఎంత షాక్ అయి చూస్తున్నాను చూడండి.
మంచిగా ఇట్లా పైకి లేపుకుంటూ.
అదొకటి ఒక్క నిమిషం. వెనకాల కానండి, ఒక్క నిమిషం. చెప్పినప్పుడు వెనకాలకి ఇట్లా అనండి. ఆయన వెనకాల ఉంటారు కదా, ఏం చేస్తారు?
అది కొట్టండి అన్న, అది కొట్టండి ఒకసారి, అది కొట్టండి.
అది తీసాక కొడతాను, అది తీసాక.
కొంచెం వస్తుండు.
తీసేటప్పుడు కొడతాను.
నేను కారును చూడంగానే అయితే మస్తు షాక్ అయిపోయాను, ఎంత పెద్దగా ఉంది కారు అని. మా ఫస్ట్ కారు కొద్దిగా చిన్నగా ఉండే, ఇది పెద్దగా అనిపించింది. అందుకే వామ్మో ఎంత పెద్దగా ఉంది కారు అని చూస్తూ ఉన్నా.
నాకే ఉండదు.
హలో.
మెటల్ది.
ఇంకోటి లేదా?
స్టిక్కర్ అట్లయితే ఫోటో తీయాలి.
అది ఇట్లనే మంచి క్లారిటీ వస్తుంది.
బాగుంది. నేను బాగా క్లారిటీ వస్తుందా?
అది కొంచెం అది మంచిగా వస్తుంది.
ఒక్క నిమిషం, అందరూ పట్టుకోండి.
ఇక్కడ కారు తీసుకున్న సంగతి మాకు తెలియక ఉట్టిగానే బయటికి పోతున్నాం కదా అని అట్లనే ఎట్లున్నోళ్ళం అట్లా వచ్చేసినాం. కొత్త డ్రెస్సులు ఏం లేదు, బయటికి మామూలుగా బయటికే కదా అన్నట్టుగా అట్లనే వచ్చేసినాం. పిల్లలు ట్యూషన్ నుంచి వచ్చారు, ఇంట్లో ఉన్నా పోదాం పా పోదాం పా అంటే అట్లనే బయటకు వచ్చేసినాం. ఎట్లున్నోళ్ళం అట్లా వచ్చి కారు తీసుకొని వెళ్ళినాం.
హాయ్ ఫ్రెండ్స్, కార్ ఎట్లుంది, బాగుందా?
ఆ రౌండ్ మనకి వెళ్ళే అవసరం సిటీ మోడ్స్ ఉంటే సిటీ మోడ్స్ ఉన్నాయి. ఈసారి ఎవరికైనా నీయొద్దు.
అన్నా అంకుల్, ఇక వదిలే.
మధ్యాహ్నం కూడా చెప్పిన.
ఇక పోయినా వదిలే, ఇక ఆల్రెడీ అడ్వాన్స్ ఎందుకంటే ఇక ఇప్పుడు వదిలే ముచ్చట.
అయినా సరే అట్లుండదు.
నేను ఎక్కే ఒకసారి ఎక్కించు ఎక్కించు, కూర్చో లోపల.
వేసుకో వేసుకో, చెప్పు. అస్సలు అవసరమైతే నేను వస్తాను తప్ప మరీ మీ దగ్గర అయితే.
ఈ
ఇప్పుడే పోతుంది.
ఆ? నీకు దానికి వచ్చినట్టే వచ్చిందా? బయట బండ్లు ఉన్నాయా అసలు? బయట బండి.
ఎక్కురు ఎక్కురు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కార్ ఎలా ఉందో కామెంట్ చేయండి.
రావాలి రావాలి.